నమస్తే. సర్వం గణపతిమయం. ఊరువాడ కోలాహలం మొదలైంది. గల్లీ గల్లీలో గణేశుల సందడే సందడి. పలుచోట్ల ఖరీదైన మండపాలు వెలిశాయి. తరలి వస్తున్న వినాయకులకు ఆగమన్ పేరుతో ఘన స్వాగతం పలుకుతున్నారు. గణపతి బప్పా మోరియా అంటూ డీజే మోతలతో హోరెత్తిస్తున్నారు. ఈసారి ఎక్కడెక్కడ భారీ గణపతులు ప్రతిష్ఠిస్తున్నారు? ఖైరతాబాద్ మహాగణపతి స్పెషల్ ఏంటి? బాలాపూర్తో పాటు మిగతా గణేశుల విశేషాలేంటి? గణేష్ నవరాత్రులకు సర్వం సిద్ధమైంది. ఆగమన్ వేడుకలతో గల్లీలన్నీ కలకలాడుతున్నాయి. సర్వాంగ సుందరంగా మండపాలు ముస్తాబయ్యాయి. తొలి పూజ అందుకునేందుకు గణనాథుడు సిద్ధమయ్యాడు. ఈసారి అరవై తొమ్మిది అడుగుల ఎత్తులో శ్రీ విశ్వశాంతి మహాశక్తి వినాయకుడుగా ఖైరతాబాద్ మహాగణపతి దర్శనమిస్తున్నాడు. స్వర్ణగిరి టెంపుల్ నమూనాలో బాలపూర్ గణేష్ పూజలని అందుకోబోతున్నాడు.
సర్వం గణపతిమయం, ఊరువాడా కోలాహలం, చవితి వేళ ఆధ్యాత్మిక శోభ, తరలి వస్తున్న బొజ్జగణపయ్య, నేత్రపర్వంగా సాగే వేడుక, మట్టి ప్రతిమలకే జేజేలు. ఈసారి మహాగణపతి ప్రత్యేకతలేంటి? ఏ శుభకార్యమైనా ముందుగా వినాయకుడి పూజతోనే ప్రారంభమవుతుంది. అలాంటి ఏకదంతుడి పండుగంటే మహాసంబరమే. ఎక్కడ చూసినా గణేష్ సందడే. గల్లీ గల్లీలో మండపాలు వెలిశాయి. రావయ్య గణపయ్య అంటూ సర్వాంగ సుందరంగా ముస్తాబయ్యాయి. గణపతి బప్పా మోరియా అంటూ ఊరు వాడా సందడే సందడి. ఇరవై ఏడు నుంచి జరగబోయే గణేశుని ఉత్సవాలకు జోరుగా సన్నాహాలు జరుగుతున్నాయి. ఇప్పటికే విగ్రహాలను తీసుకొచ్చి పందిళ్లలో నెలకొల్పుతున్నారు. జై జై గణేష అంటూ ఆగమన్ వేడుకలు వీధి వీధినా హోరెత్తుతున్నాయి. డ్రమ్స్ దరువుల మధ్య గణపతి బప్పా మోరియా నినాదాలు మారుమ్రోగుతున్నాయి. వివిధ ప్రాంతాలకు గణపతి విగ్రహాలు తరలి వెళుతున్నాయి. ప్రస్తుతం గణేశుని మండపాలకు విగ్రహాలను తరలించే గణపతి ఆగమన్ అత్యంత వేడుకగా జరుగుతోంది. డీజే మోతలు, డప్పు చప్పుళ్లతో లంబోదరుడికి గ్రాండ్ welcome చెబుతున్నారు. తెలుగు రాష్ట్రాల్లో గణేష్ పండుగ అంటే తొలుత గుర్తొచ్చేది ఖైరతాబాద్ మహాగణపతి. ఈసారి ప్రత్యేకతలేంటి? ఎన్నడుగులుంది? గతంలో ఎంత అనే చర్చ ఉంటుంది. అంతా అనుకున్నట్లే బడా గణేష్ మరిన్ని ప్రత్యేకతలతో దర్శనమిచ్చేందుకు సిద్ధమయ్యాడు. విగ్రహ నిర్మాణంలో చివరి అంకమైన కన్నుదిద్దడం సోమవారం పూర్తయింది. శ్రీ విశ్వశాంతి మహాశక్తి గణపతి నేత్రాలను శిల్పి రాజేందర్ గీశారు. ఈ సందర్భంగా బడా గణేష్ ఆగమన్ నిర్వహించారు. డీజేల హోరు, యువత కేరింతల నడుమ గణపతికి ఘనంగా స్వాగతం పలికారు. మరాఠీ బ్యాండ్తో ప్రత్యేక సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. రెండు రోజుల ముందుగానే మహాగణపతిని దర్శించుకునే అవకాశం స్థానికులకు దక్కింది. నగరంలో గణేష్ ఉత్సవాలు వచ్చాయంటే అందరి చూపు ఖైరతాబాద్, బాలాపూర్ గణేశుల మీదే. ఒకటి ఎత్తులో ప్రత్యేకమైనదైతే మరొకటి లడ్డూలో స్పెషల్.
ఈసారి ఖైరతాబాద్ మహాగణపతి అరవై తొమ్మిది అడుగుల ఎత్తులో ఇరవై ఎనిమిది అడుగుల వెడల్పుతో శ్రీ విశ్వశాంతి మహాశక్తి గణపతిగా భక్తులకు దర్శనమిచ్చేందుకు సిద్ధమయ్యాడు. మహాగణపతిని పూర్తిగా మట్టితోనే తీర్చిదిద్దారు. దేశంలోనే మట్టితో ఇంత ఎత్తులో విగ్రహాన్ని తయారు చేసి ఊరేగించి నిమజ్జనం చేయడం ఖైరతాబాద్ వినాయకుడి ప్రత్యేకత. ఇరవై ఏడున నవరాత్రి ఉత్సవాలు ప్రారంభమై వచ్చే నెల ఆరున నిమజ్జనం జరుగుతుంది. సోమవారం ఉదయం మహాగణపతి ప్రతిమకు కంటిపాపను అమర్చడం ద్వారా ప్రాణప్రతిష్ఠ చేసినట్లయిందని శిల్పి చిన్నస్వామి రాజేంద్రన్ తెలిపారు. అరవై తొమ్మిది అడుగుల మట్టి వినాయకుడు భక్తుల కొంగు బంగారంగా మారాడు. ప్రపంచంలో యుద్ధ వాతావరణం దృష్ట్యా శ్రీ విశ్వశాంతి మహాశక్తి వినాయకుడిగా ఆయన భక్తులకు దర్శనమిస్తున్నాడు. ఖైరతాబాద్ గణనాథుడికి ఏడు దశాబ్దాలకు పైగా చరిత్ర ఉంది. పంతొమ్మిది వందల యాభై నాలుగు నుంచి ఖైరతాబాద్లో గణేష్ నవరాత్రులు నిర్వహిస్తున్నారు. బాలగంగాధర్ తిలక్ ఆదర్శంగా హైదరాబాద్ నగరానికి చెందిన సింగరి శంకరయ్య పంతొమ్మిది వందల యాభై నాలుగులో మొట్టమొదటిసారి ఖైరతాబాద్లో ఒక్క అడుగుతో వినాయకుడి విగ్రహాన్ని ఏర్పాటు చేశారని స్థానికులు చెబుతారు. అలా ఒక్కో సంవత్సరానికి ఒక్కో అడుగు పెరుగుతూ ఈ ఏడాదికి డెబ్బై ఒక్కేళ్లయ్యాయి. ఎత్తు సైతం అరవై తొమ్మిది అడుగులకు చేరింది. ఖైరతాబాద్ గణపతి కేవలం ఒక విగ్రహం కాదు, అది భక్తి విశ్వాసాలకు, సాంస్కృతిక వైభవానికి ప్రతీక. గణనాథుడి విగ్రహం మూడు తలలతో నిల్చున్న భంగిమలో ఉంటుంది. తలపై పడగ విప్పిన ఐదు సర్పాలు, మొత్తం ఎనిమిది చేతులు ఉంటాయి. కుడివైపు చేతుల్లో పైనుంచి ఆయుధం, సుదర్శన చక్రం, అభయహస్తం, రుద్రాక్షమాల చూపుతూ భక్తులకు దర్శనమిస్తున్నాడు. ఇక ఎడమవైపు చేతుల్లో పైనుంచి పద్మం, శంఖం, లడ్డూ ఉంటాయి. అలాగే విగ్రహం దిగువ కుడివైపు పూరి జగన్నాథ స్వామి, ఎడమవైపు శ్రీ లలితా త్రిపుర సుందరి విగ్రహాలు రూపుదిద్దుకున్నాయి. అంతేకాకుండా గణనాథుడి మండపానికి కుడివైపున ఉండే మండపంలో ఇరవై ఐదు అడుగుల ఎత్తులో శ్రీ లక్ష్మీ సమేత హయగ్రీవ స్వామివారు, ఎడమవైపు ఉన్న మండపంలో శ్రీ గజ్జలమ్మ కొలువుదీరారు. సీఎం రేవంత్ రెడ్డిని కలిసి నవరాత్రి వేడుకలకు ఆహ్వానించింది ఖైరతాబాద్ గణేష్ అడ్హాక్ కమిటీ. అటు బాలాపూర్ గణేష్ ఉత్సవ సమితి సైతం సీఎంను వేడుకలకు రావాలని కోరింది. మహాగణపతి దర్శనానికి భారీగా భక్తులు వచ్చే అవకాశం ఉన్నందున పోలీసులు ట్రాఫిక్ ఆంక్షలు విధించారు. పండుగ రోజు నుంచి సెప్టెంబర్ ఆరు వరకు ఖైరతాబాద్ గణేష్ పరిసర ప్రాంతాల్లో ట్రాఫిక్ ఆంక్షలు విధించారు. ఖైరతాబాద్ గణేశుడి ఎత్తు మాత్రమే కాదు, ఆకారము అత్యంత ప్రత్యేకమైనదే. డెబ్బై ఒక్కేళ్లుగా వివిధ రూపాల్లో దర్శనమిస్తూ భక్తులను ఆకట్టుకుంటున్నాడు. రెండు వేల పద్నాలుగవ సంవత్సరం నాటికి అరవై అడుగుల ఎత్తుకు చేరిన గణపతి రూపాన్ని ఏటా ఒక అడుగు తగ్గించాలని కమిటీ నిర్వాహకులు భావించారు. అలా రెండు వేల పద్దెనిమిది వరకు ఒక్కో అడుగు తగ్గిస్తూ యాభై ఐదు అడుగులకు తీసుకొచ్చారు. అయితే భక్తుల కోరిక మేరకు తిరిగి రెండు వేల పంతొమ్మిదిలో అరవై ఒక్క అడుగుల విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. రెండు వేల ఇరవైలో మాత్రం కోవిడ్ నేపథ్యంలో కేవలం తొమ్మిది అడుగుల ఎత్తులో మాత్రమే గణపయ్యను ఏర్పాటు చేయగా రెండు వేల ఇరవై మూడులో అరవై మూడు అడుగుల ఎత్తులో భక్తులకు కనువిందు చేశాడు. గతేడాది డెబ్బై ఏళ్లను పురస్కరించుకుని ఏకంగా డెబ్బై అడుగుల ఎత్తులో శ్రీ సప్తముఖ మహాశక్తి గణపతిగా భక్తులకు కనువిందు చేశాడు.
vinayaka chavithi అంటే ఊరంతా పండుగే. గణనాథుడు అంటే అందరి దేవుడు. విఘ్నాధిపతిగా తొలి పూజలందుకునే విఘ్నేశ్వరుడి పండుగ అంటే మామూలుగా ఉండదు, నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. పండుగ ఎంత ఘనంగా జరుగుతుందో లడ్డూ కూడా అంతే స్పెషల్. ప్రతి ఏటా గణనాథుడి కోసం భారీ లడ్డూను చేయిస్తారు నిర్వాహకులు. రెండు వేల ఇరవై ఒకటి వరకు తూర్పుగోదావరి జిల్లా తాపేశ్వరం నుంచి ఖైరతాబాద్ వినాయకుడి కోసం లడ్డూను తీసుకొచ్చేవాళ్లు. ఈ లడ్డూ అనేకసార్లు గిన్నిస్ బుక్లోనూ చోటు దక్కించుకుంది. కానీ ఆ తర్వాత నుంచి స్థానికంగానే లడ్డూ తయారు చేయిస్తున్నారు. ప్రతి సంవత్సరంలాగే ఈసారి కూడా మూడు నెలల ముందుగానే కర్రపూజతో విగ్రహ నిర్మాణ పనులు ప్రారంభమయ్యాయి. నిత్యం యాభై మందికి పైగా శిల్పులు, కళాకారులు అహర్నిశలు శ్రమిస్తూ ఈ భారీ విగ్రహానికి ప్రాణం పోశారు. ఈ విగ్రహాన్ని పూర్తిగా పర్యావరణహితమైన మట్టి, సహజ రంగులతో తయారు చేశారు. గుజరాత్ నుంచి ప్రత్యేకంగా తెప్పించిన వెయ్యి సంచులకు పైగా మట్టిని ఈ విగ్రహ నిర్మాణానికి ఉపయోగించారు. విగ్రహం రూపం కూడా చాలా ప్రత్యేకంగా ఉంది. దీన్ని తీర్చిదిద్దేందుకు నూట ఇరవై ఐదు మంది కళాకారులు అహర్నిశలు శ్రమించారు. మహాగణపతి తర్వాత అందరి చూపు బాలాపూర్ గణేష్ పైనే. ఈసారి స్వర్ణగిరి దేవాలయం తరహాలో భక్తులకు దర్శనమిస్తున్నారు. మండపం సెట్టింగ్లోనూ బాలాపూర్ గణనాథుడు తనకంటూ ఓ ప్రత్యేకతను చాటుతున్నాడు. యాదాద్రి భువనగిరి జిల్లా స్వర్ణగిరి దేవాలయం నమూనాలో కొలువుదీరుతున్నాడు. దీనికి సంబంధించిన పనులను షమీర్పేటకు చెందిన కళాకారులు చేశారు. గతేడాది అయోధ్య రామమందిరం తరహాలో మండపాన్ని తీర్చిదిద్దారు. ఈసారి స్వర్ణగిరి దేవాలయం తరహాలో భక్తులను ఆకట్టుకుంటున్నాడు లంబోదరుడు. బాలాపూర్ గణేషే కాదు, ఇక్కడ లడ్డూ ఎంతో ఫేమస్. వేలంలో ఏటేటా రికార్డులు తిరగరాస్తోంది. గతేడాది బాలాపూర్ లడ్డు ముప్పై లక్షల రూపాయలు పలికింది. ఈసారి ఎంత పలుకుతుందనే చర్చ అప్పుడే మొదలైంది. అటు ఏపీలో vinayaka chavithi సందడి మొదలైంది. గణపయ్యను కొలువు తీర్చేందుకు మండపాలు సిద్ధం చేశారు. పలు ప్రాంతాల్లో భారీ ఎత్తులో ఉండే గణపతి విగ్రహాలను ఏర్పాటు చేస్తున్నారు. ఎత్తైన విగ్రహాలతో పాటు పర్యావరణహితమైన వాటిని తీర్చిదిద్దారు. విశాఖలోని పాతగాజువాక లంకా మైదానంలో లక్ష చీరలతో మహాగణపతిని ఏర్పాటు చేశారు. ఎనభై ఆరు అడుగుల ఎత్తైన శ్రీ సుందర వస్త్ర మహాగణపతి కోసం నూట ఇరవై అడుగుల మండపాన్ని వేశారు. అందులో చీరలను ఒకదానిపై ఒకటి పేర్చుతూ వినాయకుడి రూపు తీసుకొచ్చారు. ఇందుకోసం సూరత్, కోల్కతా నుంచి చీరలు తెప్పించారు. ఈ చీరలను నిమజ్జనం రోజున భక్తులకు అందజేస్తారు.
ఈసారి మట్టి గణపయ్యలకే జనం జేజేలు కొట్టారు. పర్యావరణ హితం కోసం చాలా ప్రాంతాల్లో మట్టి విగ్రహాల్ని ప్రతిష్ఠించబోతున్నారు. ఖైరతాబాద్ గణేష్ తో పాటు అనేక చోట్ల భారీ మట్టి గణనాథుల్ని తీర్చిదిద్దారు. గత ఏడాది కంటే ఈసారి ఎక్కువగా వీటి అమ్మకాలు జరిగాయి. మరోవైపు ఆపరేషన్ సింధూర్ లాంటి వెరైటీ వినాయకులు భక్తుల్ని ఆకట్టుకుంటున్నాయి.
తొమ్మిది రోజుల పాటు పిల్లలు పెద్దలు ఎంతో నిష్ఠతో విఘ్నేశ్వరుడికి పూజలు నిర్వహిస్తారు. ఉత్సవాల కోసం ఖరీదైన మండపాలు, భారీ విగ్రహాలను ప్రతిష్ఠిస్తున్నారు. విఘ్నాలు తొలగించేవాడిగా ఏ పని మొదలుపెట్టినా విఘ్నేశ్వరుడిని ధ్యానించడంతోనే మొదలయ్యే సంప్రదాయం భూలోకంలోనే కాదు, దేవలోకంలోనూ ఉన్నట్లు చెబుతారు. వేదాలకు ఆది స్వరూపమైన ఓంకార రూపమే గణపతిగా భావిస్తారు. పంచభూతాలకు సంకేతంగా వినాయకుడు పూజలందుకుంటాడు. దక్షిణాయనంలో తొలి పండుగగా వినాయక చవితిని జరుపుకుంటారు.
మట్టి గణపయ్య మమ్మేల రావయ్య. తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడ చూసినా ఇదే మారుమ్రోగుతోంది. పర్యావరణ పరిరక్షణలో భాగంగా చాలా వరకు మట్టి విగ్రహాల ఏర్పాటుకే ప్రాధాన్యత ఇచ్చారు. ఈ ఏడాది మట్టి వినాయకుల ప్రాముఖ్యత పెరిగింది. రంగురంగుల మట్టి విగ్రహాలు అందుబాటులోకి రావడంతో మట్టి విగ్రహాలను పెట్టేందుకు ఆసక్తి చూపుతున్నారు జనాలు. ఇక ఇటు ప్రభుత్వం ఉచితంగా మట్టి విగ్రహాలను అందిస్తుంటే అగ్రికల్చరల్ యూనివర్సిటీ న్యాచురల్ కలర్స్ను అందించి పర్యావరణ వినాయకులను ప్రోత్సహిస్తోంది. హైదరాబాద్తో పాటు అనేక ప్రాంతాల్లో వినాయక విగ్రహాల అమ్మకాలు జోరుగా సాగుతున్నాయి. రంగురంగుల గణనాథులు వివిధ ఆకృతుల్లో ఆకట్టుకుంటున్నాయి. కానీ ఇప్పటి వరకు ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో తయారు చేసిన విగ్రహాలే అధికంగా ఉండేవి. పీఓపీతో చేసిన విగ్రహాలు పెట్టడం వల్ల పర్యావరణానికి హాని కలుగుతుందని మట్టి విగ్రహాలు పెట్టాలని పర్యావరణవేత్తలు సూచించారు. గత రెండేళ్ల వరకు దాదాపు అందరూ పీఓపీ విగ్రహాలనే పెట్టారు. కానీ మట్టి విగ్రహాలను పెట్టాలని, పర్యావరణహితంగా వినాయకుడిని పూజించాలని చేసిన ప్రచారాలతో జనాల్లో మార్పు వచ్చింది. గతేడాది నుంచి అనేక మంది మట్టి విగ్రహాల వైపు మొగ్గు చూపుతున్నారు. ప్రస్తుతం గతేడాది కంటే ఈ ఏడాది మట్టి వినాయక విగ్రహాల అమ్మకాలు పెరిగాయి. ఒకప్పుడు మట్టి వినాయక విగ్రహాలు అంటే ఇంట్లో పెట్టుకునేంత చిన్నవిగా, అంటే ఐదు నుంచి పదించుల వరకే ఉండేవి. కానీ ఇప్పుడు సీన్ మారింది. ఒక ఫీట్ నుంచి పది పన్నెండు ఫీట్ల మట్టి వినాయకులు కూడా అందుబాటులో ఉన్నాయి. ఇళ్లల్లోనే కాదు, బయట మండపాల్లోనూ మట్టి వినాయకుల్ని పెడుతున్నారు. ఇవి కలర్ఫుల్గా ఉండవు కదా అనుకుంటారంతా. కానీ మట్టితో తయారు చేసిన విగ్రహాలు రంగురంగుల్లో అందుబాటులో ఉన్నాయి. వీటి తయారీకి యూజ్ చేసిన కలర్స్ కూడా పర్యావరణ హితమైనవే. తెలంగాణ వ్యాప్తంగా మట్టి విగ్రహాలు అందుబాటులో ఉన్నాయి. హైదరాబాద్ సిటీలోనూ వీటి ప్రాముఖ్యత పెరిగింది. పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వివిధ శాఖలతో కలిసి వీటిని పంచుతోంది. రాష్ట్ర వ్యాప్తంగా మూడున్నర లక్షల మట్టి వినాయకుల విగ్రహాలను ఉచితంగా పంపిణీ చేస్తున్నారు. హైదరాబాద్తో పాటు అన్ని జిల్లాల్లో ఇవి అందుబాటులో ఉన్నాయి. కేవలం ప్రభుత్వం పంపిణీ చేస్తున్న విగ్రహాలు మాత్రమే కాదు, ఓపెన్ మార్కెట్లో కళాకారులు కూడా భారీ మట్టి విగ్రహాలను తయారు చేసి అందుబాటులో ఉంచారు.
ఈ సంవత్సరం కూడా మేము సుమారుగా మూడు లక్షల ఇరవై ఎనిమిది వేల విగ్రహాలని పొల్యూషన్ కంట్రోల్ బోర్డు నుంచి ప్రొక్యూర్ చేసి సప్లై చేస్తున్నాం. మొత్తం ముప్పై మూడు జిల్లాల్లోనూ తెలంగాణలో ప్రతి జిల్లా కేంద్రంలోనూ మట్టి విగ్రహాలు లభ్యత ఈ రోజున మనం సునిశ్చితం చేశాం. ఎవరు కావాలంటే వాళ్ళు అక్కడి నుంచి మట్టి విగ్రహం తీసుకెళ్ళచ్చు. అంటే విగ్రహం దొరుకుతుంది, విగ్రహం గురించిన ప్రాచుర్యం ప్రచారణం కూడా ప్రచారం కూడా అక్కడ జరుగుతుంది.
జనాలను ప్రోత్సహించడమే కాదు, విగ్రహాలను తయారు చేసే కళాకారులను కూడా ప్రభుత్వం ప్రోత్సహించింది. Professor Jayashankar Telangana agriculture university ఆధ్వర్యంలో ప్రకృతి సిద్ధమైన రంగుల్ని కళాకారులకు అందించింది. ఇవి పూర్తిగా ఉచితంగా ఇచ్చారు. విగ్రహాలను రంగురంగులుగా కావాలనుకునే వాళ్లే ఎక్కువ ఉంటున్నారు. సో మట్టి విగ్రహాలకు కలర్స్ ఉండవని కొందరు వాటిని పెట్టరు. అందుకే మట్టి విగ్రహాలను కూడా కలర్స్తో తయారు చేస్తే వాటివైపు జనాలు మొగ్గు చూపుతారని కలర్ఫుల్గా ఉండేందుకు నేచురల్ కలర్స్ అందుబాటులోకి తీసుకొచ్చామని చెబుతున్నారు అధికారులు.
అయితే రంగురంగుల విగ్రహాలు చేసుకునే వాళ్ళకి మాకు రంగు విగ్రహమే కావాలి అంటే మేము జయశంకర్ అగ్రికల్చర్ యూనివర్సిటీ నుంచి వాళ్ళ సహకారం, వాళ్ళ హోమ్ సైన్స్ డిపార్ట్మెంట్ సహకారంతో బయోడిగ్రేడబుల్ రంగులు, అంటే నీటిలో కలిసిన నీటికి నష్టం కలిగించని, జలచరాలకి నష్టం కలిగించని, పర్యావరణానికి నష్టం కలిగించని రంగులని మనం తయారు చేయించి పెట్టాం. ఎవరైనా సరే వాళ్ళకి కావాలి రంగులు అనుకుంటే విగ్రహాలు తయారు చేసేవాళ్ళు అక్కడికి వెళ్ళి ఆ విగ్రహాన్ని, ఆ రంగు తీసుకో, వీళ్ళకి విగ్రహం తయారీదారికి ఫ్రీగా ఆ రంగులు అవైలబుల్.
మొత్తంగా తొలుత సిటీలో మట్టి వినాయక విగ్రహాలపైన జనాల్లో ఇంట్రెస్ట్ పెరిగింది. ఇప్పుడు గ్రామీణ స్థాయిలో కూడా అధికంగా పెడుతున్నారు. పీఓపీ విగ్రహాలతో కలిగే అనర్థాలను వివరిస్తూ చిన్న చిన్న మట్టి ప్రతిమల్ని పంచిపెట్టారు. స్వచ్ఛంద సంస్థలు సైతం మట్టి వినాయక ప్రతిమల్ని పంపిణీ చేస్తున్నాయి. పర్యావరణ పరిరక్షణకే ప్రాధాన్యమివ్వాలన్న లక్ష్యంతో ప్రజలకు ఉచితంగా మట్టి ప్రతిమల్ని అందజేస్తున్నారు. అటు ఏపీలో చాలా చోట్ల మట్టి విగ్రహాల ఏర్పాటుకే ప్రయారిటీ ఇచ్చారు. చిన్న చిన్నవే కాదు, భారీ గణనాథుల్ని తీర్చిదిద్దారు. గుంటూరు నగర శివారులోని మహాత్మాగాంధీ న్యూ ఇన్నర్ రింగ్ రోడ్లో అమరావతి మహాగణపతి ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో తొంభై తొమ్మిది అడుగులు ఎత్తైన పర్యావరణహిత మహాగణపతి విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. గంగానది నుంచి మట్టి తీసుకొచ్చి హైదరాబాద్, తమిళనాడు, పశ్చిమ బెంగాల్ ప్రాంత కళాకారులతో విగ్రహాన్ని రూపొందించారు. చవితి రోజు నుంచి ఇరవై ఒక్క రోజుల పాటు కాణిపాక వరసిద్ధి వినాయక దేవస్థానంలో పూజలు ఎలా జరుగుతాయో అదేవిధంగా ఇక్కడ కూడా హోమాలు, పూజలు నిర్వహించబోతున్నారు. విగ్రహ రూపకల్పనతో పాటు పూజా కార్యక్రమాలన్నింటినీ పర్యావరణ హితంగానే నిర్వహిస్తామని నిర్వాహకులు చెబుతున్నారు. విజయవాడలోని విద్యాధరపురం బస్ డిపో పక్కన డెబ్బై రెండు అడుగుల మహాగణపతిని ఏర్పాటు చేశారు. తెలుగు రాష్ట్రాల్లో అతిపెద్ద గణపతి విగ్రహాల్లో ఒకటైన ఈ విగ్రహాన్ని పూర్తిగా పర్యావరణహితంగా తయారు చేశారు. మట్టితో చేసి సహజసిద్ధ రంగులతో అలంకరించారు. సింహాసనంపై కూర్చుని వరాలందిస్తున్న ఈ కార్యసిద్ధి మహాశక్తి గణపతికి రెండు వైపులా వాసవి కన్యకా పరమేశ్వరి, నగరేశ్వర స్వామి విగ్రహాలను రూపొందించారు. అనకాపల్లి జిల్లా కేంద్రంలో vinayaka chavithi ఉత్సవాల్లో భాగంగా నూట ఇరవై ఐదు అడుగుల ఎత్తైన మట్టి గణపతి విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. అనకాపల్లి ఎన్టీఆర్ క్రీడా మైదానంలో నిర్వహిస్తున్న vinayaka chavithi వేడుకల్లో భాగంగా నూట ఇరవై ఐదు అడుగుల భారీ గణపతి విగ్రహాన్ని శిల్పి కామధేను ప్రసాద్ ఆధ్వర్యంలో తయారు చేశారు. పర్యావరణ పరిరక్షణలో భాగంగా రూపొందించిన ఈ భారీ మట్టి గణపయ్య విగ్రహం అందరినీ ఆకట్టుకుంటోంది. మరోవైపు మార్కెట్లలో వివిధ రూపాలతో వినాయక విగ్రహాలు కొలువు తీరాయి. విగ్రహ తయారీదారులు ఎప్పటికప్పుడు ట్రెండ్కు తగ్గట్లు కొత్త వినాయక విగ్రహాలను తయారు చేస్తూ భక్తులను ఆకర్షిస్తూ ఉంటారు. ఈసారి కూడా తయారీదారులు అదే ట్రెండ్ను ఫాలో అయ్యారు. రెండు వేల ఇరవై ఐదులో జరిగిన సంఘటనలను గుర్తు చేసేలా విగ్రహాలను తయారు చేశారు. ఈ విగ్రహాలు భక్తుల్ని ఎంతగానో ఆకట్టుకుంటున్నాయి. తాజాగా బెంగళూరు రూరల్ జిల్లా దేవనహళ్లి తాలూకాలోని విజయపుర పట్టణానికి చెందిన రాజగోపాల్ కొత్తగా విగ్రహాన్ని తయారు చేశాడు. ఈ ఏడాది ఆర్సీబీ కప్ గెలిచిన సందర్భంగా ఆర్సీబీ కప్పును పట్టుకున్న గణేష్ విగ్రహాన్ని తయారు చేశాడు. ఈ విగ్రహం ప్రస్తుతం అందరి దృష్టిని ఆకర్షిస్తోంది. ఇదే కాకుండా కొన్ని ప్రాంతాల్లో ఆపరేషన్ సింధూర్కు సంబంధించిన వినాయక విగ్రహాలు కూడా దర్శనమిస్తున్నాయి. సైనికుడి రూపంలో వినాయక విగ్రహాన్ని తయారు చేసి విగ్రహం ముందు ఒక మిలిటరీ వాహనం, దానిపై ఎస్ ఫోర్ హండ్రెడ్ క్షిపణిని ఏర్పాటు చేసినట్లు విగ్రహాలను తయారు చేశారు. పాకిస్తాన్కు వ్యతిరేకంగా భారత్ చేపట్టిన ఆపరేషన్ సింధూర్ సైనిక చర్యను దేశానికి చాటి చెప్పే ఉద్దేశంలో ఈ వినాయక విగ్రహాల్ని రూపొందించారు.
ప్రతి ఏడాదిలాగే ఈసారి కూడా హైదరాబాద్ మార్కెట్లలో వినాయక విగ్రహాల కొనుగోళ్లు జోరందుకున్నాయి. ముఖ్యంగా ధూల్పేట నుంచి పెద్ద మొత్తంలో విగ్రహాలు రాష్ట్రంలోని వివిధ ప్రాంతాలకు తరలివెడుతున్నాయి. మొత్తానికి ఈసారి ప్రజలు పర్యావరణ అనుకూల విగ్రహాలను కొనుగోలు చేసేందుకు ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తున్నట్లు కనిపిస్తోంది. చాలా వరకు మట్టి విగ్రహాల విక్రయాలు పెరిగినట్లు తెలుస్తోంది.
గణపతికి తొలి పూజ చేయడం శుభప్రదం. ఇరవై ఒక్క రకాల పత్రితో పూజించడం ఆనవాయితీ. vinayaka chavithi విశిష్టతే కాదు, హైదరాబాద్లో జరిగే నిమజ్జనం గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిందే. హుస్సేన్ సాగర్లో నిమజ్జనానికి భారీగా ఏర్పాట్లు చేస్తున్నారు. సెప్టెంబర్ ఆరున మధ్యాహ్నానికల్లా బడా గణేశుని నిమజ్జనం పూర్తయ్యే అవకాశం ఉందంటున్నారు అధికారులు.
ప్రతి ఏడాది vinayaka chavithi పండుగను భాద్రపద మాసం శుక్లపక్షం చతుర్థి తిథి రోజున జరుపుకుంటారు. ఈ ప్రకారం ఈ ఏడాది ఇరవై ఏడున గణేష్ చతుర్థి పండుగ చేసుకోవాలి. తొమ్మిది రాత్రిళ్లు అంటే అనంత చతుర్దశి వరకు ఈ వినాయక పండుగ జరుగుతుంది. సెప్టెంబర్ ఆరున అనంత చతుర్దశి రోజున భక్తి శ్రద్ధలతో పూజించిన వినాయకుడిని దగ్గరలోని చెరువు లేదా హుసేన్ సాగర్లో నిమజ్జనం చేస్తారు. మహాగణపతి మంగళకరుడు. లోకాల్ని పీడించే దుష్ట రాక్షస శక్తుల్ని రూపుమాపేందుకు పార్వతీ పరమేశ్వరులు సంకల్పించి ఆయన్ను సృష్టించారని చెబుతారు. దేహాన్ని తల్లి, శిరోభాగాన్ని తండ్రి ప్రసాదించగా అవతరించాడు. ఆయన ప్రథమ ప్రమద గణాధ్యక్షుడు, సద్గుణగణాలకు అధిపతి గణపతి, విశ్వమంతటినీ ఆదేశించగల నాయకుడు, లోకంలో సామరస్య భావానికి అంకురార్పణ చేసినవాడు గజాననుడు, ఆది పూజలు అందుకునే దేవుడు. తన భక్తుల మొర ఆలకించి ఆశీర్వదించేందుకు ఈసారి మండపాల్లోకి వచ్చేస్తున్నాడు. గణేశుడు ఎన్నో పేర్లతో భక్తుల్ని అనుగ్రహిస్తున్నాడు. వినాయకుని ఉపాసన సర్వశక్తిప్రదం. పెద్ద తల జ్ఞానానికి ప్రతీక, తొండం సూక్ష్మగ్రాహ్యతకు చిహ్నం, పెద్ద చెవులు వైదిక శ్రవణాశక్తికి సాధనాలు. ఆయన నాగబంధం కుండలిని శక్తికి ఆలంబనం, ఏకదంతం విద్యా సాధనకు, కవితా శిల్పానికి ప్రతిరూపం. అందుకే విశిష్ట జ్ఞానప్రదాత అయిన లంబోదరుడికి తొలి పూజ చేయడం శుభప్రదమని భక్తుల నమ్మకం. భాద్రపద శుద్ధ చవితి వినాయకుడు ఆవిర్భవించిన రోజు, అదే vinayaka chavithi. ఆ రోజు పూజాపీఠం సిద్ధం చేసి ప్రతిమను ప్రతిష్ఠించి గణేశుని స్తుతించి ఇరవై ఒక్క రకాల పత్రితో పూజించడం ఆనవాయితీ. విఘ్నపతికి ఇష్టమైన పదార్థాలు నివేదించడం, వ్రతకథ చదవడం సంప్రదాయం. గణపతి పూజ సులభం, ఫలం అధికమని భక్తుల విశ్వాసం. గణేశుడి విగ్రహాన్ని ప్రతిష్ఠించి నియమనిష్టలతో పూజ చేయడంతో ఆ గణనాథుడి అనుగ్రహం లభిస్తుందని చెబుతారు. గణేష్ పండుగంటేనే వైవిధ్యభరితమైన వేడుక, శతాబ్దాల సాంస్కృతిక ఉత్సవం, కులమతాలకు అతీతంగా ఒక్కటైన ఉత్సాహం, భిన్నత్వంలో ఏకత్వానికి ప్రతీక, తొమ్మిది రోజుల పాటు విభిన్న ఆకృతులలో భక్తకోటిని మైమరిపించే vinayaka chavithi ఉత్సవాలు దేశవ్యాప్తంగా సంబరంగా జరుపుకుంటారు. శతాబ్దాలుగా లంబోదరుడు భక్తజనుల పూజలను అందుకుంటూనే ఉన్నాడు. శాతవాహనులు, రాష్ట్రకూటులు, చాళుక్యుల కాలం నుంచే ప్రజలు విఘ్నేశ్వరుడు పండుగ చేసుకున్నట్లు చరిత్ర చెబుతోంది. ప్రజల్లో దేశభక్తిని, జాతీయతను పెంచేందుకు ఛత్రపతి శివాజీ వినాయక వేడుకల్ని ఘనంగా జరిపేవాడని చెబుతారు. కానీ అప్పటికి ఇంకా ఈ వేడుక సామూహికం కాదు. పద్దెనిమిది వందల పద్దెనిమిది నుంచి పద్దెనిమిది వందల తొంభై రెండు వరకు గణపతి నవరాత్రి ఉత్సవాలు కేవలం ఇళ్లకే పరిమితమయ్యాయి. ఎవరి ఇంట్లో వాళ్లు గణనాథుడికి పూజలు చేసి భక్తితో కొలిచేవారు. పద్దెనిమిది వందల తొంభై మూడు తర్వాతే సామూహిక ఉత్సవమైంది. ప్రజల్ని ఒక్కతాటిపైకి తెచ్చేందుకు, స్వాతంత్రోద్యమాన్ని బలోపేతం చేసేందుకు లోకమాన్య బాలగంగాధర తిలక్ లాల్బాగ్లో తొలిసారి నవరాత్రి ఉత్సవాలకు శ్రీకారం చుట్టారు. ఇలా మహారాష్ట్రలో ప్రారంభమైన ఈ వేడుకలు అనతి కాలంలోనే హైదరాబాద్లోనూ మొదలయ్యాయి. పంతొమ్మిది వందల యాభై మూడులో అప్పటి స్వాతంత్ర సమరయోధుడు శంకర్ ఖైరతాబాద్లో ఒక్కడుగు ఎత్తు వినాయకుడితో వేడుకల్ని ప్రారంభించారు. ఆ రోజుల్లో హైదరాబాద్లో వందల సంఖ్యలోనే మండపాలు వెలిసేవి. సఫిల్గూడ, సరూర్ నగర్, మీరాలం ట్యాంక్, రాజన్నబావి తదితర చెరువుల్లో నిమజ్జనం చేసేవాళ్లు. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది నుంచి విగ్రహాలను ట్యాంక్ బండ్లోనే నిమజ్జనం చేయాలని నిర్ణయించారు. పంతొమ్మిది వందల ఎనభైలో భాగ్యనగర గణేష్ ఉత్సవ సమితిని ఏర్పాటు చేశారు. అప్పటి నుంచి నగరంలోని అన్ని ప్రాంతాల వినాయక విగ్రహాలు హుస్సేన్ సాగర్కొస్తున్నాయి. పండుగ విశిష్టతే కాదు, కాసులు కురిపించే గణనాథుడి గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిందే. దేశవ్యాప్తంగా వేల కోట్ల బిజినెస్ జరుగుతుంది. తెలుగు రాష్ట్రాల్లో వందల కోట్లలో వ్యాపారం ఉంటుంది. నగరంలో ఈ ఏడాది ఆరు వందల యాభై కోట్ల రూపాయలకు పైగా వ్యాపారం జరగనుందని అంచనా. ఒక్క ధూల్పేటలోనే ప్రతి ఏటా యాభై కోట్ల రూపాయల బిజినెస్ జరుగుతోంది. ఐదు అంగుళాల నుంచి ఇరవై అడుగుల గణపతి విగ్రహాల తయారీ, విక్రయాలు ఇక్కడ సాగుతూ ఉంటాయి. గృహిణులు సైతం చిన్న విగ్రహాలను ఇళ్ల ముందు పెట్టుకుని అమ్ముతూ ఉంటారు. వీరితో పాటు కళాకారులు, సాఫ్ట్ పేపర్ వర్క్, రంగులు వేయడం తదితరాలతో ప్రత్యక్షంగా పరోక్షంగా ఎనిమిది వందల మందికి ఉపాధి లభిస్తుంది. సెంటరింగ్ పనులతో భవన నిర్మాణ రంగ కార్మికులకు, వేదిక అలంకరణతో డెకరేషన్ చేసేవారికి, పూజా సామాగ్రి విక్రయాలతో వ్యాపారులకు, అన్నదానం, ప్రసాద వితరణలతో వంటవారు, క్యాటరింగ్ సిబ్బందికి, ఉదయం రాత్రి పూజలతో పురోహితులకు, మిఠాయిల తయారీతో ఆదాయం లభిస్తోంది. గణపతి విగ్రహ నిమజ్జనానికి డీజే, డోల్, ప్యాడ్ బ్యాండ్ ఇతరాలకు మనుషులు పెరిగే కొద్దీ దీని ధర పెరుగుతుంది. ఇలా గణేష్ ఉత్సవాలకు పెద్ద ఎత్తున ఖర్చు చేస్తారు. ఇక నిమజ్జనం మామూలుగా ఉండదు. హుసేన్ సాగర్ పరిసరాలన్నీ ఇసుకేస్తే రాలనంత జనంతో కిక్కిరిసిపోతుంది. అక్కడికి వచ్చే వేలాది గణపతులకు ఘనంగా వీడ్కోలు పలికేందుకు లక్షలాది మంది వస్తారు. ఈసారి నిమజ్జనానికి భారీగా ఏర్పాట్లు చేశారు. అడుగడుగునా జల్లెడ పట్టేలా, ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా ఉండేలా చర్యలు తీసుకున్నారు. శోభాయాత్ర జరగనున్న మూడు వందల మూడు కిలోమీటర్ల రహదారులపై నిమజ్జన కేంద్రాల దగ్గర పారిశుద్ధ్య నిర్వహణకు జీహెచ్ఎంసీ బృందాలను సైతం నియమించింది. నిమజ్జనం కోసం పెద్ద ఎత్తున సిబ్బందిని, యంత్రాలను రెడీ చేస్తోంది.
ఖైరతాబాద్ బడా గణేశుని నిమజ్జనం సెప్టెంబర్ ఆరున మధ్యాహ్నానికల్లా పూర్తవుతుందని అధికారులు అంటున్నారు. అప్పటి నుంచి మరుసటి రోజు మధ్యాహ్నం వరకు హుస్సేన్ సాగర్లో నిమజ్జనం కొనసాగుతుందని అంచనా. తోపులాట, తొక్కిసలాట జరగకుండా అన్ని రోడ్లకు బ్యారికేడ్లు ఏర్పాటు చేస్తున్నారు. సాగర్ చుట్టూ రెండు వరుసల కంచెను ఏర్పాటు చేస్తున్నట్లు జీహెచ్ఎంసీ చెబుతోంది. జలమండలి ఆధ్వర్యంలో తాగునీటి శిబిరాలు, వైద్య ఆరోగ్య శాఖ తరఫున ఏడు వైద్య శిబిరాలు, పోలీస్, జీహెచ్ఎంసీ ఆధ్వర్యంలో సహాయ కేంద్రాలు, పదమూడు కంట్రోల్ రూమ్లు సాగర్ చుట్టూ ఏర్పాటు కాబోతున్నాయి. నగరంలో ప్రధాన నిమజ్జన కేంద్రాలు ఇరవై వరకు ఉన్నాయి. హుస్సేన్ సాగర్, సరూర్ నగర్, సఫీల్గూడ, సున్నం చెరువు, ఐడియల్ చెరువుల్లో ఏర్పాట్లు చేస్తున్నారు. అదనంగా అరవై కృత్రిమ నిమజ్జన కోనేరులు ఉన్నాయి. యాభై రెండు వేల రెండు వందల డెబ్బై లైట్లతో చెరువులు, కోనేరుల దగ్గర విద్యుత్ దీపాలంకరణ చేయబోతున్నారు. నిమజ్జనం కోసం నూట నలభై ఒక్క స్టాటిక్ క్రేన్లు, రెండు వందల తొంభై ఐదు మొబైల్ క్రేన్లు ఉపయోగించబోతున్నారు. సహాయక చర్యల కోసం హుస్సేన్ సాగర్ దగ్గర తొమ్మిది బోట్లు, రెండు వందల మంది గజ ఈతగాళ్లు, పదహారు డిఆర్ఎఫ్ బృందాలు ఉంటాయి. వ్యర్థాల తరలింపుకు నూట రెండు మినీ టిప్పర్లు, నూట ఇరవై ఐదు జేసీబీలు వాడతారు. మొత్తానికి తెలుగు రాష్ట్రాల్లో గణేష్ ఉత్సవాలు వైభవంగా జరగబోతున్నాయి. ఇప్పటికే గణేష్ ఆగమన్ పేరుతో డీజే మోత మోగుతోంది. తొలి పూజ అందుకునేందుకు గల్లీ గల్లీలో మండపాలు సిద్ధమయ్యాయి. రావయ్యా బొజ్జగణపయ్యా అంటూ ఆహ్వానిస్తున్నాయి.